Financial literacy అంటే ఏంటి? దీనివల్ల ఆర్థిక భద్రత ఎలా సాధ్యమో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఎంత సంపన్న దేశంలో ఉన్నా చాలామంది డబ్బు విషయంలో ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకని?
ఆ ఒత్తిడికి సమాధానమే financial literacy. సింపుల్గా చెప్పాలంటే డబ్బుని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకోవడం.
బలమైన ఆర్థిక పునాది కోసం ఈ ఫ్రేమ్వర్క్ని ఫాలో అవడం చాలా ముఖ్యం. అన్నింటికన్నా ముందు ఆదాయం. అంటే మనకు డబ్బు ఎలా వస్తుంది అనేది. దీన్ని పెంచాలంటే మనమిచ్చే విలువ పెరగాలి.
మరి ఆ విలువ ఎలా సృష్టించాలి? చేసే పనిలో ఇతరులకన్నా భిన్నంగా, స్మార్ట్గా ఆలోచించాలి. సంపాదించడం ఎంత ముఖ్యమో ఖర్చులు మేనేజ్ చేయడం కూడా అంతే ముఖ్యం. డబ్బు ఎటు పోతుందో తెలియాలి గదా. ఇక్కడ సింపుల్ రూలేంటంటే వచ్చే ఆదాయం పోయే ఖర్చుల కన్నా ఎప్పుడూ ఎక్కువగా ఉండాలి. అంతే. దీనికి 50-30-20 రూల్ బాగా హెల్ప్ అవుతుంది. అవసరాలు, కోరికలు, ఆర్థిక లక్ష్యాలను బ్యాలెన్స్ చేస్తుంది. ఖర్చులు కంట్రోల్ చేశాక తర్వాతి స్టెప్ ఆస్తులు పెంచుకోవడం. దీనికి మొదటి మెట్టు డబ్బు పొదుపు చేయడమే. అన్ని గుడ్లను ఒకే బుట్టలో పెట్టొద్దు అంటారు కదా. ఇన్వెస్ట్మెంట్స్లో రిస్క్ తగ్గించుకోవడానికి ఇది చాలా ముఖ్యం. Investing మొదలుపెట్టేవారికి మ్యూచువల్ ఫండ్స్, ఇండెక్స్ ఫండ్స్ మంచి ఆప్షన్స్. వీటితో చాలా కంపెనీల్లో ఒకేసారి ఇన్వెస్ట్ చేయొచ్చు. ఐన్స్టీన్ చెప్పినట్టు ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనది కాంపౌండ్ ఇంట్రెస్ట్. అసలేంటి దీని పవర్? సింపుల్ ఇంట్రెస్ట్లో అసలు మీదే వడ్డీ వస్తుంది. కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్లో వడ్డీ మీద కూడా వడ్డీ వస్తుంది.
ఇక్కడ చూడండి, ఎంత తొందరగా మొదలుపెడితే అంత పెద్ద తేడా వస్తుంది. డబ్బు పెరగడానికి ఎక్కువ టైం దొరుకుతుంది.
ఈ టైం అడ్వాంటేజ్ వల్ల జీవితకాలంలో లక్షల డాలర్లు అదనంగా సంపాదించే అవకాశముంది.
అయితే ఈ కాంపౌండింగ్ మనకు వ్యతిరేకంగా కూడా పనిచెయ్యొచ్చు. అప్పుల విషయంలో అదే జరుగుతుంది.
అప్పుల్లో మంచి అప్పు, చెడ్డ అప్పు అని రెండు రకాలుంటాయి. రెండిటికీ చాలా తేడా ఉంది.
ముఖ్యంగా క్రెడిట్ కార్డ్ అప్పులాంటివి మనల్ని ఒక ఉచ్చులో బంధిస్తాయి, ఆర్థికంగా ఎదగకుండా ఆపేస్తాయి.
సరే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్నదంతా కలిపితే ఇదే మన ఫైనాన్షియల్ బ్లూప్రింట్. ఈ 4 పిల్లర్స్ గుర్తుంచుకోవాలి. చూశారుగా, డబ్బుని మేనేజ్ చేయడం అదృష్టం కాదు, అదొక నైపుణ్యం. నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, అంతే.
భవిష్యత్తులో మనల్ని మనం అభినందించుకోవాలంటే ఈరోజు మనం ఏ ఆర్థిక నిర్ణయం తీసుకోవాలి?